ఈ రోజు ఇంట్లో నేను ఒక్కదాన్ని ఉన్నాను. నా ఒక్కదాని కోసమే కూర వండుకోవాలి అని అనుకున్న రోజు ఏదైనా ఉందంటే మాత్రం నేను ఏ కర్రీ వండను, ఏదో ఒకటి వేసుకొని తింటాను. ముందు మాత్రం అలా ఉండేదాన్ని, కానీ ఇప్పుడైతే మా బాబు కోసం ఏదైనా చేయాలి కదా, నేను ఏదైనా పచ్చడి ఏదో ఒకటి వేసుకొని తినొచ్చు. కానీ మా బాబు తినడు కదా, అందుకని చెప్పేసి తన కోసం ఏదో ఒకటి వండుతాను ఖచ్చితంగా. చేసి ఇంట్లో చూస్తే టమాటాలు ఉన్నాయి, పచ్చిమిరకాయలు కూడా ఉన్నాయి అనుకోండి. కానీ మొన్నే పచ్చిమిరకాయ టమాటా పచ్చడి చేశాను కదా, ఇంకేం వండుదామని ఆలోచిస్తుంటే చెట్టుకైతే నాలుగు బెండకాయలు అయితే దొరికినాయి. దొరికిన బెండకాయలతో ఫ్రై చేద్దామంటేనేమో సరిపోదు, అందుకని చెప్పేసి ఉల్లిపాయ టమాటా ఇవన్నీ వేసి కూరలాగా అయితే చేశాను. సింపుల్ గా చాలా అంటే చాలా బాగుంది. ఎప్పుడైనా సరే ఏదైనా ఎక్కువ క్వాంటిటీలో వండింది మాత్రం సరిగ్గా కుదరదు, తక్కువ క్వాంటిటీలో వండింది మాత్రం సూపర్ గా కుదిరిద్ది. మీరు ఎప్పుడైనా ఇది ఎక్స్పీరియన్స్ చేశారా? అయినా సరే నేను బెండకాయలతో ఫ్రై చేస్తాను, కర్రీ మాత్రం అసలు చేయను. ఒకవేళ చేసినా కూడా టమాటాలు మాత్రం అస్సలు వేయను. బాగోదని చెప్పి నా ఒపీనియన్ రాంగ్ అని చెప్పి ఈ రోజు అయితే ప్రూవ్ అయింది కదా. ఏదైనా మన కళ్ళతో చూసి దాని టేస్ట్ తెలుస్తుందా? కాదు కదా, మన నోటితో తింటేనే కదా మన టేస్ట్ బడ్స్ ఎలా ఉందనేది మనకి తెలియజేసేది. వండిన తర్వాత అసలు ఒక ముద్దలో కూడా వచ్చిద్దా రాదా అనిపించింది. అంటే ఫస్ట్ నేను వాటర్ పోయాలనుకోలేదు, కానీ దాని క్వాంటిటీ చూసిన తర్వాత కొంచెం వాటర్ పోస్తే గ్రేవీగా వస్తుంది కదా అని చెప్పి కొన్ని అంటే కొన్ని వాటర్ పోసాను. అసలు అయితే చిల్లుల్లిపాయలు వేసాను. చాలా అంటే చాలా బాగుందండి టేస్ట్, నిజం చెప్తున్నా. వెదర్ అయితే చాలా బాగుంది. ఇలాంటి వెదర్ లో నేను బయట కూర్చొని తింటాను ఎక్కువ శాతం, కానీ వీడియో తీయాలి కదా అందరు చూస్తారని చెప్పేసి లోపల కూర్చొని ఒక తలుపు అయితే తీసి అది చూస్తా తిన్నాను. మీరు ఎంతమంది ఇలా ఉన్నారో కామెంట్ చేయండి. సర్లేండి, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో వీడియోతో మీ ముందుంటా. బాయ్.